తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్ మెట్రో రైల్ అలైన్మెంట్ మొత్తాన్ని మార్చేశారు. ఇంతకుముందు కేసీఆర్ గారు ఓకే చేసినటువంటి డిజైన్ కాకుండా ఇప్పుడు సెకండ్ ఫేజ్ కోసం వేరే డిజైన్ అప్రూవ్ చేశారు. ఆ మెట్రో ఎక్స్టెన్షన్స్కి సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కూడా దాదాపు సీఎం గారు కన్ఫర్మ్ చేశారు. హైదరాబాద్లో ఇప్పటికే మనకి మూడు కారిడార్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంకొక ఆరు కారిడార్స్లో ఈ సెకండ్ ఫేజ్లో మెట్రో రైల్ని నిర్మించబోతున్నారు. అయితే కొత్తగా వచ్చే మెట్రో ట్రైన్ ఏ ఏ రూట్స్లో వెళ్తుంది, స్టేషన్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఆ ప్రాజెక్టు మొత్తానికి ఎంత ఖర్చు అవుతుంది, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాము. ఇప్పటిదాకా మనకి అవైలబుల్ ఉన్నటువంటి మూడు కారిడార్స్ తెలుసు కదా, blue line, green line, red line. So ఈ మూడు కారిడార్స్ అన్నిటినీ కూడా ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ చేసేసారు. మనం ఆల్రెడీ యూజ్ చేస్తున్నాం వీటిని. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఏంటంటే ఆరు కారిడార్స్లో మెట్రో ట్రైన్ని నిర్మించబోతున్నారు. అంటే మూడు కారిడార్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కారిడార్ ఫోర్ నాగోల్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు thirty six point six kilometres ఉంటుంది. కారిడార్ ఫైవ్ రాయదుర్గ్ నుంచి కోకాపేట్ నియోపోలిస్కి లెవెన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. కారిడార్ సిక్స్ ఎంజీబీఎస్ నుంచి చంద్రాయన్ గుట్ట, అంటే ఇది ఓల్డ్ సిటీ కారిడార్ అంటారు, ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. కారిడార్ సెవెన్ మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు ఉంటుంది, ఇది థర్టీన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. కారిడార్ ఎయిట్ ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు ఉంటుంది, ఇది సెవెన్ పాయింట్ వన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ కారిడార్ ఎయిట్ అనేది ఇంపార్టెంట్. ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ నుంచి ఫోర్త్ సిటీ, అంటే ఇది రేవంత్ రెడ్డి గారు కొత్తగా డెవలప్ చేయాలనుకుంటున్న సిటీ అన్నమాట, ఫోర్త్ సిటీ. ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ రాబోతుంది. సో ఆర్జీఐ ఎయిర్పోర్ట్ నుంచి స్కిల్ యూనివర్సిటీకి ఫార్టీ కిలోమీటర్స్ మెట్రో వెళ్ళబోతుందన్నమాట. మొత్తం ఈ సెకండ్ ఫేజ్లో నూట పదహారు పాయింట్ టూ కిలోమీటర్స్ అనేది ఉంటుంది. అదే ఫస్ట్ ఫేజ్ ఉన్నటువంటి మూడు కారిడార్స్లో ఇప్పటికి మనం అరవై తొమ్మిది కిలోమీటర్ల మెట్రోని మనం యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో one one six point two kilometres మనకి మొత్తం కంప్లీట్ అయితే అందుబాటులోకి వస్తుంది అన్నమాట. సో ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే కారిడార్ ఫోర్లో, అంటే ఇది ఎయిర్పోర్ట్ మెట్రో కారిడార్ అని చెప్తున్నారు. ఇది నాగోల్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు దాదాపు thirty six point six kilometres పొడవుని ఇది కవర్ చేస్తుంది. ఎల్బీ నగర్ నుంచి కర్మన్ఘాట్ ఓవైసీ హాస్పిటల్, డిఆర్డిఓ, అట్లాగే Chandrayangutta, Mailardevpally, Aramghar, new high court, Shamshabad junction నుంచి ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీదుగా ఈ మార్గం అనేది ఉంటుంది. ఈ ఎయిర్పోర్ట్ లైన్ వరుసగా నాగోల్, ఎల్బీ నగర్, చంద్రాయనగుట్ట దగ్గర జంక్షన్ స్టేషన్స్ ఉంటాయన్నమాట. అంటే ఆ ఏరియాస్ నుంచి వెళ్తున్న వేరే మెట్రో లైన్స్కి ఇక్కడ ఇది కలుస్తుంది. మొత్తం thirty six point six kilometres లెంత్లో థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ మొత్తం ఎలివేటెడ్ కారిడార్గానే ఉంటుంది. ఇంకా వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది అండర్ గ్రౌండ్లో మెట్రో లైన్ అనేది ఉంటుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళినటువంటి స్టేషన్ ఏదైతే ఉంటుందో అది కూడా మొత్తం అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది. ఇట్లా ఈ లైన్లో మొత్తం ట్వంటీ ఫోర్ స్టేషన్స్ ఉంటాయి. ఒక్క స్టేషన్ మాత్రం అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఇక కారిడార్ ఫైవ్లో రాయదుర్గ్ మెట్రో స్టేషన్ నుంచి కోకాపేట్ నియోపోలిస్ దాకా ఉంటుంది. ఇది biodiversity junction, Khajaguda road, Nanakramguda junction, Wipro circle, financial district, అట్లాగే కోకాపేట్ నియోపోలిస్కు ఉంటుంది.
ఇదేంటంటే ప్రజెంట్ ఉన్న బ్లూ లైన్నే పొడిగిస్తారన్నమాట. ఇది మొత్తం కూడా ఎలివేటెడ్ కారిడారే. దీంట్లో అండర్ గ్రౌండ్ స్టేషన్స్ ఏమీ లేవు. దాదాపు ఎనిమిది స్టేషన్లు ఈ రూట్లో ఉంటాయి. ఇక కారిడార్ సిక్స్ అనేది ఓల్డ్ సిటీ మెట్రోగా కన్సిడర్ చేస్తున్నారు. ఇది ఎంజీబీఎస్ నుంచి చంద్రాయనగుట్ట దాకా ఉంటుంది. ఇదేంటంటే గ్రీన్ లైన్కి ఎక్స్టెన్షన్ అన్నమాట. ఈ అలైన్మెంట్లో దాదాపు పదకొండు వందల దాకా ఆస్తులు ఎఫెక్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. అవి హెరిటేజ్ అసెట్స్ ఉన్నాయి, అట్లాగే ప్రైవేట్ అసెట్స్ కూడా ఉన్నాయి. వాటిని అక్వైర్ కూడా చేస్తున్నారు. హెరిటేజ్ అసెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డిస్టర్బ్ చేయకుండా మెట్రో రూట్ని చేంజెస్ చేస్తున్నారు. అట్లాగే ఈ కారిడార్లో సిక్స్ స్టేషన్స్ ఉంటాయి. మొత్తం కంప్లీట్గా ఎలివేటెడ్ మెట్రో కారిడారే ఉంటుంది. ఇక్కడ కూడా అండర్ గ్రౌండ్ స్టేషన్స్ ఏమీ ఉండవు. అట్లాగే కారిడార్ సెవెన్ మొత్తం ముంబై హైవే మీదుగానే ఉంటుంది. ఇదేంటంటే రెడ్ లైన్కి ఎక్స్టెన్షన్, అంటే ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ ఉంటుంది కదా, ఇదేంటంటే మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యి పటాన్ చెరు వరకు ఉన్న దూరాన్ని కవర్ చేస్తుంది. మొత్తం thirteen point four kilometres line ఉంటుంది. ఇదేంటంటే Alwyn cross roads, Madinaguda, Chandanagar, B H E L, ICRISAT మీదుగా ఈ మెట్రో రైల్ అనేది వెళ్తుంది. దాదాపు దాదాపు టెన్ స్టేషన్స్ ఈ రూట్లో ఉంటాయి. ఇది కూడా కంప్లీట్గా ఎలివేటెడ్ కారిడారే, అండర్ గ్రౌండ్ స్టేషన్స్ కూడా ఏమీ ఉండవు. ఇక కారిడార్ ఎయిట్ అనేది విజయవాడ హైవే వైపుగా ఉంటుంది. ఇదేంటంటే ఎల్బీ నగర్ వైపు నుంచి ఇది కూడా అటు సైడ్ రెడ్ లైన్కి పొడిగింపుగా నిర్మించబడుతుంది. ఇదేంటంటే ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు దాదాపు seven point one kilometres cover చేస్తుంది. మధ్యలో స్టేషన్స్ ఏంటంటే ఎల్బీ నగర్కి దగ్గరలోనే ఉన్నటువంటి చింతలకుంట, వనస్థలిపురం, ఆటోనగర్, ఆర్టీసీ కాలనీ మీదుగా ఇది వెళ్తూ ఉంటుంది. ఇది కూడా కంప్లీట్గా ఎలివేటెడ్ కారిడార్లోనే ఉంటుంది. మొత్తం సిక్స్ స్టేషన్స్ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక ఫోకస్ చేసి ఫోర్త్ సిటీ అనే దాన్ని ప్లాన్ చేస్తున్నారు. దానికి కూడా మెట్రో కనెక్టివిటీ లైన్ కోసము ఎన్నో అట్రాక్టివ్ ఫీచర్స్తో కంప్లీట్గా డిపిఆర్ తయారు చేస్తున్నారు. డిపిఆర్ అంటే ఇక్కడ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. కొన్ని నెలల్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ కోసం దీన్ని పంపుతారు. ఈ కొత్త లైన్ ఏంటంటే సో ఈ డిపిఆర్స్ అన్నిటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ దాన్ని అప్రూవ్ చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి పంపుతారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫోర్త్ సిటీకి కనెక్టివిటీ కోసం ప్లాన్ చేస్తున్నటువంటి మెట్రో రూటు దాదాపు ఎనిమిది వేల కోట్లు దానికి ఖర్చు అవుతుందంట. సో మిగిలిన అన్ని కారిడార్స్కి ఇరవై నాలుగు వేల కోట్లు దాదాపు ఖర్చు అవుతుంది. మరి మొత్తం కలిపి ఈ సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి ఆరు కారిడార్స్ నిర్మించడం కోసం అయ్యే ఖర్చు మొత్తం ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లు అవుతుంది. ఇప్పుడు వేరే సిటీస్లో మెట్రో ఎట్లాగైతే కన్స్ట్రక్ట్ చేశారో సేమ్ అట్లాగే ఇక్కడ కూడా తెలంగాణ గవర్నమెంట్ అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ జాయింట్ వెంచర్గా ఈ ప్రాజెక్ట్ని నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మీకు ఏ టాపిక్ పైన వీడియో కావాలనుకుంటున్నారనేది కామెంట్ చేసి చెప్పండి. దీని మీద మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక కామెంట్ చేసి అడగొచ్చు. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Detail edition telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్లో కూడా Detail edition telugu ఛానల్ని ఫాలో అవ్వండి.